Hi friends, welcome back to our channel. ఈరోజు మరొక రెసిపీతో మీ ముందుకు వస్తాను. అదేంటంటే ఈరోజు ఒక పౌడర్ చేస్తున్నాను. ఇది మనకి హోటల్లోని స్నాక్స్లో వేస్తారు, నెక్స్ట్ మనం రైస్లో వేసుకోవచ్చు, నెక్స్ట్ మనకి ఆఫ్టర్ డెలివరీ పత్యం చేస్తారు కదా, కొన్ని కొన్ని కర్రీస్ మాత్రమే వేస్తారు, అన్నీ వేయరు కదా. అలాంటప్పుడు ఈ పౌడర్ అయితే బాగా యూజ్ చేస్తారు. ధనియాలతో కారం పొడి చేస్తున్నాను నేను, ధనియాల కారం పొడి. మాకైతే ధనియాల పొడి అంటారు. సో దీన్ని మనకి డెలివరీ అయిన తర్వాత బాగా వేస్తారు మా సైడు. బీరకాయ వేపుడు ఒకటి, ఈ ధనియాల పొడి ఒకటి చాలా బాగా వేస్తారు. అన్నంలో నెయ్యి వేసుకుని, నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని ఈ పౌడర్ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం అదే కారం పొడి చేసుకుందాము. దానికోసం నేను తీసుకున్నాను ఒక హాఫ్ కప్ ధనియాలు తీసుకున్నాను, అలాగే టూ స్పూన్స్ జీలకర్ర, ఒక పది నుంచి పదిహేను వరకు ఎండుమిర్చి, ఒక స్పూన్ బియ్యం, అలాగే ఒక రెండు వెల్లుల్లిపాయలు ఇలా రేకల కింద విడదీసి పెట్టుకున్నాను. ఓకేనా? ఇప్పుడు మనం ఈ ధనియాల కారం పొడి ఎలా చేద్దామో, ఎలా చేయాలో చూసేద్దాం మరి. ఓకేనా? చాలా చాలా బాగుంటుంది. రైస్లోకి బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది, దోశలోకి బాగుంటుంది, అన్నింటిలోకి బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఇది ఈ ధనియాల కారం పొడి ఎలా చేయాలో ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఓకేనా? చూడండి, ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకున్నాను. జస్ట్ కొంచెం వేసుకోండి, అంటే వన్ స్పూన్ అలా వేసుకోండి సరిపోద్ది. మళ్ళీ ఎక్కువగా వేసేసుకుంటే కనుక మన పొడి ముద్ద ముద్దలా వచ్చేస్తుంది. మనం అది అన్నంలో కానీ దేంట్లోనే యూజ్ చేసుకునేటప్పుడు అప్పుడు మనం నెయ్యి కానీ నూనె కానీ వేసుకుంటే బాగుంటుంది. ఓకేనా? ఇలా వేపినప్పుడు మాత్రం మనం పొడి చేసుకునేటప్పుడు మాత్రం కొంచెంగా వాడితే సరిపోద్ది. ఓకేనా? ఫస్ట్ మనం ధనియాలు అయితే వేపుకుందాము. బాగా స్మెల్ రావాలి. జస్ట్ కొంచెం వేసామా లేదా నూనె అన్నట్టు వేయాలి, లేదంటే మనకి కారం పొడి ముద్ద ముద్దగా వస్తుంది. లేదంటే మనం చంతకాల మీద నూరుకుంటాం చూడు, అలాంటప్పుడు ఎక్కువ ఆయిల్ వేసుకున్నా పర్వాలేదు. ఫస్ట్ మనం ఈ ధనియాల్ని కొంచెం స్మెల్ వచ్చి బాగా వేగిపోవాలి. చాలా చాలా బాగుంటుంది ధనియాల పొడి. ఏదైనా మనకి ఫీవర్ వచ్చినప్పుడు నోరు చేదుగా ఉండి ఏమీ తినాలనిపించదు, అలాంటప్పుడు కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది ఇది. కొంచెం మనం వేపుకుందాం వీటిని ఫస్ట్. ఇలా ధనియాలు కొంచెం వేగిన తర్వాత ఇందులో జీలకర్ర వేసేసుకోండి. నేను హాఫ్ కప్ ధనియాలకి టూ స్పూన్స్ జీలకర్ర తీసుకున్నాను. ఇవి కూడా మనకి జీలకర్ర ధనియాలు బాగా వేగి కమ్మగా స్మెల్ రావాలి. చూడండి, మనకి ధనియాలు జీలకర్ర ఇలా స్మెల్ వస్తున్నప్పుడు ఒక స్పూను బియ్యం వేసుకోండి. అవి కూడా వీటితో పాటు వేపుకోవాలి.
బాగా వేపుకుంటే స్మెల్ బాగా వస్తుంది మనకి. కారం పొడి కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా వేగుతున్నప్పుడే మనం ఇందులో ఎండుమిర్చి కూడా వేసేసుకుందాము. ఒక పది నుంచి పదిహేను కారం తగ్గట్టు వేసుకుంటున్నాను నేను. ఇవి కూడా వీటితో పాటు వేపేసుకోవచ్చు. ఏమీ సపరేట్గా తీయవలసిన అవసరం లేదు. ఇలా అన్నీ ఆ కొద్ది నూనెలోనే అన్నీ వేపేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు మనకి ఎండుమిర్చి అన్నది బాగా కలర్ రావాలి, కొంచెం పొంగినట్టు అవ్వాలి. అప్పుడు వే అప్పుడు వరకు మనం వేపుకుందాము. చూడండి, మనకి ఏగుతున్నాయి కదా. ఇప్పుడు మనము వెల్లుల్లిపాయలు వేసేసుకుందాము. వెల్లుల్లిపాయలు వేసేసుకుని కలుపుకుందాము. వెల్లుల్లిపాయలు కూడా కొంచెం ఏగితే సరిపోద్ది, బాగా ఏగవలసిన అవసరం లేదు, బాగా ఏగాలి. ఇందులో మీరు కావాలంటే కొంచెం నువ్వులు కూడా వేసుకోవచ్చు. అసలు నువ్వులు వేయరు, కానీ కొంచెం వేసాను నేను అంతే. కొన్ని ఉన్నాయి, అవి ఏం చేయాలో అర్థం కాక ఇంకా ఇందులో వేసేసాను అనమాట. జస్ట్ ఎన్నో అర స్పూను అలా ఉంటాయి అంతే. అవి ఏం చేయాలో అర్థం కాక వేసాను అంతే తప్ప ఇందులో నువ్వులు కూడా వే కావాలంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఓకేనా? ఇవన్నీ కొంచెం బాగా స్మెల్ వస్తున్నాయి అబ్బా. ఒక్క ఐదు నిమిషాలు ఇలా వేపుకుందాము. వేపుకుంటే మనకి పొడి అన్నది చాలా బాగా వస్తుంది. ఓకేనా? చూడండి, మనకి ఇవన్నీ బాగా ఏగిపోయినాయి, బాగా కమ్మగా స్మెల్ వస్తున్నాయి. సో ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని కాసేపు చల్లారనిద్దాం వీటిని. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఓకేనా? చాలా సింపుల్గా అయిపోయింది కదా, చాలా చాలా బాగుంటుంది. ఇది చేసుకుని పెట్టుకుంటే మనకి కూర కంటే ఏమీ లేనప్పుడు ఇది కూడా వేసేసుకుని తినచ్చు, చాలా బాగుంటుంది తెలుసా. చాలామంది కొన్ని కొన్ని నీరసాలకి కారాలు ఉప్పులు కారాలు ఏమి వేసుకోవద్దు అంటారు కదా, అలాంటప్పుడు ఇలాంటి పౌడరే యూజ్ చేస్తారు మా సైడ్ ఎక్కువ. ధనియాల పొడి సిజేరియన్ అయిన వాళ్ళకు కూడా ఇదే వాడతారు ఎక్కువ. మాకు ధనియాల పొడి ఎక్కువ అన్నంలో వేసి పెట్టేస్తూ ఉంటారు మాకు. ఓకేనా? ఇప్పుడు నేను స్టవ్ ఆపేసుకున్నాను. ఇదంతా కాసేపు చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఓకేనా? చూడండి, మనకి ఇవన్నీ చల్లారిపోయినాయి. ఇప్పుడు మనం ఇది మిక్సీ పట్టుకుని వద్దాం. ఇంకా దీంట్లో ఏమి వేయవలసిన అవసరం లేదు, మనకి ఒక ఉప్పు వేసుకుంటే సరిపోద్ది. ఓకేనా? ఇప్పుడు ఇవి మిక్సీలో తీసుకుందాం, మిక్సీ గిన్నెలో తీసుకుందాము. చూడండి, మిక్సీ గిన్నెలో తీసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకుందాము. ఉంటే కళ్ళుప్పు వేసుకోండి. ఓకేనా? మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకుని ఇప్పుడు ఇది మనం మెత్తగా మిక్సీ పట్టుకోవచ్చు. ఓకేనా? చూడండి, కారం పొడి అయితే నేను మిక్సీ పట్టుకున్నాను. ఇలా పట్టుకుంటే సరిపోద్ది మనకి ధనియాల పొడి. ఓకేనా? ఇప్పుడు ఇది వేరే బౌల్లో వేసుకోవచ్చు. మనం ఈ బౌల్లో వేసుకోవచ్చు.
చాలా చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరును. చూడండి, ఫైనల్లీ మనకి ధనియాల కారం రెడీ అయిపోయింది. చూసారు ఎంత సింపుల్గా అయిపోయిందో, చాలా ఈజీగా అయిపోద్ది. మీరు కూడా ఒకసారి చేసి పెట్టుకోండి. ఒకసారి చేసుకుంటే మనకి చాలా రోజులు నిల్వ ఉండదు, అసలు పాడయ్యే ఛాన్సే లేదు. చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా నీరసంగా ఉన్నప్పుడు, నోరు బాగాలేనప్పుడు ఇలా వేసుకుని తింటే మనం అన్నంలో, వేడివేడి అన్నంలో కొంచెం పొడి, కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా చేసుకోండి, చేసుకుంటే చాలా బాగుంటుంది. టైం కూడా కలిసి వస్తుంది మీకు. ఓకేనా? మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. కమ్మ కమ్మగా ఎంతో ఆరోగ్యాన్ని ఇచ్చే ధనియాల కారం పొడి మీకోసం. ఓకేనా? మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు bye bye. Thank you for watching.